హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది వాయుతేజ9 అనేటువంటి వెరైటీ అండి. సో సరికొత్త రకం, సరికొత్త తేజ రకము. సో చాలా అద్భుతమైనటువంటి కాయ అండి. సో మంచి తేజ రకానికి తగ్గట్టుగా ఉంది. సో కాయ సైజు బాగుంది అండ్ మంచి వెయిట్ వస్తుంది. అదే విధంగా చూసుకున్నట్లయితే మనకు తాలు శాతం అనేది చాలా తక్కువ అనేది రావడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీ. సో రైతు కనుక చూసుకున్నట్లయితే మనకు గతంలో వచ్చేసి 15 క్వింటాల దిగుబడి తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు తొక్కుతున్నటువంటి ఈ యొక్క కుప్ప కనుక చూసుకున్నట్లయితే నియర్లీ 18 నుంచి 20, ఎంతన్నా 18 నుంచి 20, 18 నుంచి 20 వరకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని అయితే రైతు అయితే అనడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి. తాలు శాతం అంటే చాలా తక్కువ. సో రెండిట్లో కూడా కలిపేసుకొని అంటే మొదటి 15 క్వింటాలు ప్లస్ ఇప్పుడు 18 క్వింటాలు కలిపి 2 క్వింటాల తాలు కూడా ఇక్కడ లేదండి, మీరు చూసుకోవచ్చు. సో చాలా అద్భుతమైనటువంటి వెరైటీ, ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీ.